మా గౌరవదాన్ని మీ ద్వారా అయా ప్రతి శాసనసభ్యునికి విన్నవిస్తున్నాం. చట్టసభలో మీరు మాకు చట్టాన్ని చేసేదాకా మీరందరూ కూడా ముఖ్యమంత్రి వర్యులందరినీ కూడా ఒప్పించి మా గౌరవాధ్యక్షుడి అధ్యక్షతన మేము ఈ పర్యటన చేస్తున్నాం. మా యొక్క ఉనికి మీకు తెలుసు. ఒక్కొక్క నియోజకవర్గంలో దగ్గర దగ్గర మేము నూట యాభై నుంచి రెండు వందలు మూడు వందల మంది మనం గ్రామీణ వైద్యులు వైద్య సేవలు అందిస్తున్నాం. మాకు కూడా అన్ని కులాలకు ఉన్నట్లే మాకు ఓటు బ్యాంక్ ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు ఉంది. మా వృత్తి భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం నైతిక బాధ్యతగా భావించి ఇది ఎన్ఎంసి చట్టాలు అడ్డొస్తాయనో లేదా నేషనల్ మెడికల్ కౌన్సిల్ రికగ్నేషన్ అయిన వాళ్ళు మాత్రమే డాక్టర్స్ అన్న ఉన్న చట్టాలను కాకుండా పారామెడికల్ కింద మమ్మల్ని శిక్షణనిచ్చి మేమందరినీ కూడా గతంలో శిక్షణ అయ్యిన్నాం పూర్తిగా. ఇంకొక పది పదహైదు పర్సెంట్ మాత్రమే శిక్షణ కాని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మొన్ననే మనం అభ్యర్థించాం హెల్త్ మినిస్టర్ గారికి. మన గౌరవాధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ఆయన కూడా ఒక అడ్వైజరీ కమిటీని త్వరలో వేస్తామన్నారు. దీన్ని తొందరగా ఈ అడ్వైజరీ కమిటీని ముగించి మాకంటూ ఒక మంచి సలహాతో కూడిన సంఘాన్ని ఏర్పాటు చేసి అందులో ఐఎంఏకి ఈ సభాముఖంగా విన్నవిస్తున్నాం. హౌస్ మళ్ళీ తర్వాత నర్సింగ్ హోమ్ అసోసియేషన్కి విన్నవిస్తున్నాం. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అసోసియేషన్కి, జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్కి కూడా మా అందరి తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మేము మీకు పోటీ కాదు, మేము ఎక్కడా మీ యొక్క వృత్తికి భంగం కలగము. మేము ఏదైతే పిల్లర్స్గా ఈ ఫస్ట్ ఎయిడ్ వ్యవస్థలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండి సేవలు అందిస్తున్నామో మా సేవలకు తగిన గుర్తింపునిప్పించమని మీ ఎవరు అడ్డు కాకూడదని చెప్పి కూడా మేము కోరుకుంటూ ఈ ఫస్ట్ ఎయిడ్ పరిధిలో మేము చేస్తాం. మేము దీనికి ఒక చట్ట పరిధి నిర్ణయిస్తే మాకు కూడా భయభక్తులు భక్తి అంతా ఉంటుంది. ప్రజలు మా వద్దకు నమ్మి మాకు ఇస్తున్నారు కాబట్టి, వైద్య సేవల కోసం వస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ఇదే పెద్దలు ఇదివరకే చెప్పారు. ఏమేం చెప్పారు అంటే మీ పరిధిలో మనం ఫస్ట్ ఎయిడ్ చేద్దాం, మనతో కానిది క్వాలిఫైడ్ డాక్టర్ వ్యవస్థకు కానీ ఒక గవర్నమెంట్ పిహెచ్సిలకు కానీ మెడికల్ కాలేజీకి కానీ పంపించి మనం అందరికీ కూడా వారికి తగిన వైద్య సలహాదారులుగా ఉండి ఎవరైతే ఒక గ్రామీణ ప్రాంతాల్లో నిర్లక్ష్యం వారికి ఒక న్యూరలాజికల్ ప్రాబ్లం వస్తే ఎక్కడ పంపాలి, ఒక ఆర్థో ప్రాబ్లం కాకు వస్తే ఎక్కడికి పంపాలి, ఒక రుమటాలజీ ఉంటే ఎక్కడికి పంపాలి అనే వారధులుగా మేము పనిచేస్తున్నాం. మా సేవలు కూడా ఈ వాలంటరీ వ్యవస్థ కింద ఎంతో ఉపయోగపడతాయని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిలో కూడా మీరు మమ్మల్ని వాలంటీర్స్గా ప్రభుత్వం ఇన్వాల్వ్ చేస్తే మరింత ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ కూడా వస్తుందని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, హెల్త్ మినిస్టర్ గారికి కూడా ఈ సభాముఖంగా మేము విన్నవిస్తున్నాం. త్వరలోనే డిసెంబర్లో మన గౌరవాధ్యక్షులు చెప్పారు, ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి కూడా మేము లీడర్స్ అంతా వెళ్ళి మన ప్రాబ్లమ్స్ అని చెప్పి త్వరలో దీన్ని సార్ట్అవుట్ చేయాలని చెప్పి కూడా సభాముఖంగా కోరుతున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ముందు మేము ఎలక్షన్స్ ముందు కూడా మీకు పరిపూర్ణంగా మా మా విజ్ఞప్తిని మీరు విన్నవించాం, మీరు కూడా ఆమోదించారు. ఈరోజు ఈ విధంగా ఇప్పుడు మా లీడర్స్ చెప్పినట్లు అక్కడక్కడ మా మీద జరుగుతున్న దాడుల్ని ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. యూనియన్స్ పరంగా అవి నిలుపుదల చేయండి. చాలా మంది పత్రికలు, కొద్దిమంది చిన్న చిన్న పత్రికలు, అందరూ కాదు, మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరిస్తున్నారు, డిఎంఅండ్హెచ్ఓలకు లేనిపోని కంప్లైంట్స్ ఇస్తున్నారు. వాటిని కూడా అరికట్టాలని చెప్పి మేము కోరుకుంటూ, మేము ఏదైతే ఈరోజు రేపటి ప్రజాస్వామ్య దేశంలో ఎన్నిక కాబడే ప్రతి ప్రజాప్రతినిధికి కూడా మేము విన్నవిస్తున్నాం, మాకు కూడా వెయ్యి పదహైదు వేల ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో మేము వేసి.